గురుదేవుల పాదపద్మములకు నమస్కరిస్తూ అందరికీ HYNDAVAM ఛానల్కు స్వాగతం. అందరూ HYNDAVAM ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తుంటున్నాను. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మనము ఈ యొక్క మహాలయ పక్షం ఈ యొక్క తేదీ అంటే 18/9/2024 బుధవారం నుండి తేదీ 2/10/2024 బుధవారం అమావాస్య వరకు భాద్రపద మాసంలోని కృష్ణపక్షం పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం అవి అని ప్రతీది. అందుకే దీనిని పితృపక్షంగా వ్యవహరిస్తారు. పూర్వం దేవదానవులకు భాద్రపద పాడ్యమి నుంచి అమావాస్య దాకా యుద్ధం జరిగింది. ఆ నెలల్లోని రెండో సగంలో ఎంతోమంది దేవతలు మునులు మరణించారు. కాబట్టి దాన్ని మహాలయం అన్నారు. అదే మహాలయ పక్షం అయింది. అందుకే ఈ 15 రోజులు శుభకార్యాలకు పనికిరాదు. ఈ పక్షమంతటా నిత్యం తర్పణాలు వదలడం, శ్రాద్ధ విధులు నిర్వహించడం, పిండ ప్రదానం చేయడం ద్వారా పితృదేవతలను ఆరాధించాలని పురాణ ప్రవచనం ద్వారా మనకు తెలిసింది. అలా పక్షమంతా చేయడం కుదరని వారు మహాలయ అమావాస్య నాడైన అన్నశ్రాద్ధం పెట్టాలని, అది కుదరని వారు హిరణ్య శ్రాద్ధం చేయవచ్చని, అది కూడా చేసే తాహతు లేనివారు పితృదేవతలను తలచుకొని కనీసం కన్నీరైనా కార్చాలని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. మహాలయ పక్ష ప్రారంభం కృష్ణ పాడ్యమి పితృపక్షం మొదలయ్యే రోజు. ఇక్కడి నుండి వరుసగా 15 రోజులు పితృదేవతలు పూజలకు ఉద్దేశించినవి. పితృదోషం అంటే ఒక శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టం కలిగించి ఉంటే, లేదా వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు కష్టాలు కలుగుతూ ఉంటే దానికి కారణం ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కారణమవుతాయి. పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వలన వారి తర్వాతి తరం వారు కష్టాల పాలవడం, పితృదోషాలకు గురి కావడం జరుగుతుంది. జాతక చక్రంలో ఇటువంటి దోషాలను గుర్తించవచ్చు. పితృదోషాల వలన అనేక రకాలైన సమస్యలు కలుగుతాయి. ఉదాహరణకి ముఖ్యమైన పనులు పూర్తి కాకముందే ఆటంకాలు, వైఫల్యాలు ఎదుర్కోవడం, గౌరవ ప్రతిష్టలకు భంగం కలగడం, కుటుంబంలో స్త్రీకి చిన్న వయసులో వైధవ్యం ప్రాప్తించడం, కుటుంబంలోని వ్యక్తికి మానసిక స్థితి సమతుల్యత లేకుండా ఉండడం, ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, సంతానం వలన తీవ్ర సమస్యలు వంటివి మనకు ఉంటాయి.
ప్రతి మనిషి తన జీవితంలో పితృరుణం ఖచ్చితంగా తీర్చాలి. దీని వలన పితరులు తృప్తి చెందుతారు, వారికి ముక్తి లభిస్తుంది. తమ సంతానం పితృరుణం తీర్చకపోతే వారికి ముక్తి లభించదు. మహాలయ పక్షం రోజుల్లో వారసులు వదిలే తర్పణాలు పితృదేవతలకు ఆకలి దప్పులు తీరుస్తాయి. సంతృప్తి చెందిన పితృదేవతలు ఆశీర్వాదం వంశీకుల ఉన్నతికి కారణమవుతుంది. ఈ పక్షం రోజుల్లో ఇతర శుభకార్యాలేవి ఆరంభం చేయకూడదు. మహాలయ అమావాస్య రోజున తర్పణ కార్యక్రమం చేశాక దేవతా పూజలకు శ్రీకారం చుట్టాలి. ఈ పక్షం రోజుల్లో శ్రాద్ధ కర్మ నిర్వర్తించడం వలన చేత మన పితరుల తృప్తి కలుగుతుంది. భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు ఊర్ధ్వరశ్మి నుండి పితృప్రాణం భూమిపై వ్యాపించి ఉంటుంది. పితరులను ఉద్దేశించి వారి ఆత్మను తృప్తిపరచడానికి శ్రద్ధతో అర్పించేదే శ్రాద్ధం. ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళాక దాని సూక్ష్మాతి సూక్ష్మ అంశం అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. వారి వారి కర్మానుసార ఫలం లభిస్తుంది. పితృరుణం నుండి ముక్తి పొందటం చాలా కష్టం. తల్లిదండ్రులు సంతానం కోసం ఎంతో తపిస్తారో వెల కట్టడం సాధ్యం కాదు. పితృగణాల శ్రాద్ధ కర్మ గౌరవప్రదంగా చేయడం సంతానం తప్పనిసరి విధి. శ్రాద్ధకాలం ప్రారంభమైందని తెలియగానే పితృదేవతలు తమ తమ వారిని స్మరించుకుంటూ మనోమయ రూపంలో శ్రాద్ధ స్థలం చేరుకుంటారు. వారు బ్రాహ్మణులతో కూడా వాయు రూపంలో భోజనం స్వీకరిస్తారు. సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించగానే పితరులు తమ పుత్ర పౌత్రుల దగ్గరకు వస్తారని చెప్పబడింది. మహాలయ అమావాస్య నాడు వారు తమ సంతతి ద్వారా దగ్గరే నిలబడి ఉంటారు. ఈ రోజు వారికి శ్రాద్ధ కర్మ నిర్వర్తించకపోతే దీవెనకు బదులుగా శపించి వెళ్ళిపోతారు అని మన పూర్వీకుల ద్వారా మనకు తెలియజేయడం జరిగింది. నిజానికి ప్రతి మాసంలోనూ అమావాస్య పితరుల పుణ్యతిథిగా భావించిన బడిన మహాలయ అమావాస్యకు విశేష ప్రాముఖ్యత ఉంటుంది. ఈరోజు సమస్త పితృదేవతా విసర్జనం జరుగుతుంది. తమ పితరుల పుణ్యతిథి వివరాలు తెలియని వారు పితృపక్షంలో ఆ తిథి నాడు కారణవసాన శ్రాద్ధం పెట్టలేని వారు మహాలయ అమావాస్య నాడు శ్రాద్ధం, దానం, తర్పణం చేస్తారు. ఎవరూ శ్రాద్ధ విముఖులు కాకూడదు. శ్రాద్ధ మహిమను శాస్త్రాలు విస్తృతంగా పేర్కొన్నాయి. శ్రాద్ధం చేయడం వల్ల సంతానం ప్రాప్తిస్తుందని స్కాంద పురాణంలో చెప్పబడింది. ఆధారపూర్వకంగా శ్రాద్ధ కర్మతో సంతోష పెడితే వారు తమ సంతతి ఆయువు పెరుగుతుంది. విద్య, ధనం, సంతానం సమస్తం కలిగి ఉండేట్టు ఆశీర్వదిస్తారు. శ్రాద్ధ కర్మలో నువ్వులు, గూడిమిశ్రిత అన్నం సమర్పించిన దానం అక్షయం అవుతుంది. దాన్ని దానాలోనూ అన్నదానం ప్రధానమైనది. అన్నదానం ఎప్పుడు చేసినా మంచి ఫలితాన్నే ఇస్తుంది. కానీ ఈ మహాలయ పక్షంలో చేసే అన్నదానం వలన అనంతకోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుంది. అలాగే ముఖ నక్షత్రం పితరులకు సంబంధించింది కనుక ఈ రోజు చేసిన శ్రాద్ధకర్మ అక్షయ ఫలాన్ని మనకు అందిస్తుంది. ఏ రోజు శ్రాద్ధకర్మ చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందని వివిధ పురాణాల ఆధారంగా మనం తెలుసుకోవచ్చు. పాడ్యమి నాడు శ్రాద్ధకర్మ చేయడం వల్ల ధన లభిస్తుంది. ద్వితీయం నాడు శ్రాద్ధకర్మ చేయడం వల్ల రాజయోగం, సంపద లభిస్తుంది. తృతీయం నాడు శ్రాద్ధకర్మ చేయడం వల్ల శత్రువులు నశిస్తారు. చతుర్థి నాడు శ్రాద్ధకర్మ చేయడం వల్ల ధర్మగుణం, ఇష్టకామ్య ప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా శత్రువుల వ్యూహాలు ముందుగా పసిగట్టగలుగుతారు. పంచమి నాడు శ్రాద్ధకర్మ చేయడం వల్ల ఉత్తమ లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. పుత్రకామన గల వారికి ఫలం లభిస్తుంది. షష్ఠి నాడు శ్రాద్ధకర్మ వల్ల దేవతలు, పితరుల ప్రసన్నులవుతారు. ఆ వ్యక్తికి సమాజంలో శ్రేష్ఠ గౌరవం లభిస్తుంది. సప్తమి నాడు శ్రాద్ధకర్మ వల్ల యజ్ఞం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. అష్టమి తిథి నాడు శ్రాద్ధకర్మ వల్ల చేస్తే సంపూర్ణ సమృద్ధి, ధనం వృద్ధి ప్రాప్తిస్తాయి. నవమి నాడు శ్రాద్ధకర్మ చేస్తే విస్తారంగా సంపద, అనుకూలవతి అయిన భార్య లభిస్తుంది. దశమి నాడు శ్రాద్ధకర్మ చేస్తే లక్ష్మీ ప్రాప్తి, పశు సంపద వృద్ధి చెందుతుంది. ఏకాదశి నాడు శ్రాద్ధకర్మ చేస్తే సర్వశ్రేష్ఠ దాన ఫలం లభిస్తుంది. అన్ని పాపాలు నశిస్తాయి. వేద జ్ఞానం ప్రాప్తిస్తుంది. కుటుంబం వృద్ధి చెందుతుంది. ద్వాదశి నాడు శ్రాద్ధకర్మ చేస్తే దేశం అభివృద్ధి చెందుతుంది. శ్రాద్ధకర్తకు అన్నానికి లోటుండదు. అలాగే పుత్ర, పశు, మేధావృద్ధి, జయ సంపత్తి కలుగుతుంది. త్రయోదశి నాడు శ్రద్ధకర్మ చేస్తే ధనం, సంతతి, ఐశ్వర్యం, దీర్ఘాయువు, ఆరోగ్యం, బంధుమిత్రులతో గౌరవం లభిస్తాయి. చతుర్దశి నాడు శ్రాద్ధకర్మ చేస్తే ఆయుధాల నుండి రక్షణ లభిస్తుంది. అమావాస్య నాడు శ్రాద్ధకర్మ చేస్తే వ్యక్తికి సమస్త లాభాలు కలుగుతాయి అని కోరికలు నెరవేరుతాయి. ప్రతి సంవత్సరం చేసే శ్రాద్ధ కన్నా అతి ముఖ్యమైన శ్రాద్ధలు ఈ మహాలయ పక్షం 15 రోజులు చేయలేని వారు ఒక్క మహాలయమైన చేసి తీరాలి. ఆర్థిక భావం వలన విద్యుత్తంగా శ్రాద్ధ కర్మలు చేయలేకపోతే పితృపక్షంలో కేవలం శాకంతో శ్రాద్ధం చేయవచ్చు. అది కూడా వీలు కాకపోతే గోవుకు గ్రాసం పెట్టవచ్చు. అది చేయలేని వారు ఒక నిర్జన ప్రదేశంలో నిల్చొని అపరాహ్న సమయంలో రెండు చేతులు ఆకాశం వైపు పైకెత్తి చూపి పితృదేవతలకు నమస్కరించవచ్చు. శ్రాద్ధ కర్మ చేత పితృదేవతలకు సంతృప్తి కలిగించిన వ్యక్తికి భౌతికంగా సుఖ సంతోషాలు, పరలోకంలో ఉత్తమ గతులు లభిస్తాయని మన పెద్దల ద్వారా, శాస్త్రాల ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది. ఈ విధంగా ఈ యొక్క శ్రాద్ధకర్మలు నిర్వర్తించండి. అందరూ బాగుపడండి. అందరూ ఈ యొక్క HYNDAVAM ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై ప్రత్యంగిరమాత.